నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కేటీఆర్ వరుస విమర్శలు, వరుసగా చేస్తున్నటువంటి ఆరోపణలతో కొంత కాంగ్రెస్ పార్టీ ఉక్కిరి బిక్కిరి అవుతుందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే డిఫెండ్ చేసుకునే పనిలోనే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఉంది. ఓవైపు 6 గ్యారంటీల విషయమైనా లేకుంటే అనేక అంశాలపైన కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా బీఆర్ఎస్ పార్టీ తనదైనటువంటి స్టైల్లో కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెడుతూనే కనిపిస్తోంది. అయితే తాజాగా కేటీఆర్ మరొక అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు. అదానీ కాంగ్రెస్ పార్టీ మధ్య ఉన్నటువంటి బంధాన్ని కూడా బయటపెట్టారు. ఎందుకంటే మహబూబ్నగర్ పార్లమెంట్ సన్నాహక సమావేశంలో కేటీఆర్ కాంగ్రెస్ బీజేపీల పైన కూడా ఫైర్ అయ్యారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అదానీ వ్యవహారంతో పైన కూడా మాట్లాడుతూ గతంలో కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కు రాజకీయాలు కూడా ప్రజలకు వివరించాలంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి బండి సంజయ్ స్వయంగా కాంగ్రెస్ బీజేపీ కలిసి బీఆర్ఎస్ను ఓడించారని కూడా ఆయన చెప్తున్నారు. బొందబెట్టాలని కూడా పిలుపునిచ్చారని కూడా గుర్తు చేశారు. అయితే రాహుల్ గాంధీ ఏమో మోడీ అదానీ ఒకటే అంటున్నారు. మొన్న రేవంత్ రెడ్డి కూడా ప్రధాని అదానీ ఒకటే అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ జాతీయ సమావేశాల్లో ముఖ్యమంత్రి హోదాలో కూడా మాట్లాడారు. మరి ఇప్పుడు 13 లక్షల కోట్ల రూపాయలు దోచిపెట్టేటువంటి అదానీ డబ్బులు అంతా ప్రధానమంత్రికి బీజేపీకే పోతాయని కూడా రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు అడ్డగోలుగా మాట్లాడినటువంటి పరిస్థితిని ఇవాళ తెర మీద తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఎన్నికల ముందు అతని ఒక దొంగ అంటూ అన్నటువంటి రేవంత్ రెడ్డి, కానీ అదే రేవంత్ రెడ్డి ఈరోజు దావోస్ సాక్షిగా అదానీతో అలాయి బెలాయి చేసుకున్నటువంటి విధానం పట్ల ఖచ్చితంగా కేటీఆర్ ఫైర్ అయ్యారని చెప్పుకోవాలి. ఖచ్చితంగా అది ప్రజలు కూడా కొంత ఆ దిశగా ఆలోచించడం కూడా మొదలుపెట్టారు. ఎందుకంటే ఈ అవకాశవాదం, దిగజారుడు రాజకీయాలు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహిస్తుందంటూ కూడా కేటీఆర్ మండిపడుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ ఢిల్లీలో అదానితో కొట్లాడుతూ ఇక్కడ మాత్రం ఎందుకు అదానితో కలిసి పనిచేస్తుందో స్పష్టం చేయాలంటున్నారు కేటీఆర్. అధికారంలో లేనప్పుడు అదానికి దేశానికి శత్రువు అన్న కాంగ్రెస్ పార్టీ మరి ఇప్పుడు అదే అదానితో ఎందుకు పనిచేస్తుందో కూడా చెప్పాలంటూ కేటీఆర్ కాంగ్రెస్ని క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. బీజేపీ ఆదేశాల మేరకే అదానితో ఇక్కడ ప్రభుత్వం, ఇక్కడి ముఖ్యమంత్రి కలిసి పనిచేస్తున్నారని, అదే అదాని పట్ల మారినటువంటి కాంగ్రెస్ పార్టీ వైఖరికి కారణాలు ఏంటో చెప్పాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే 6 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రజలు తిరగబడే సమయం కూడా ఆసన్నమైందనేది ఇవాళ కేటీఆర్ యొక్క అభిప్రాయం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల సంఖ్య సరిగ్గా 420 అని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 420 హామీలను ఎప్పటికప్పుడు ప్రజలకు కాంగ్రెస్ పార్టీకి గుర్తు చేయాలంటూ కూడా కేటీఆర్ పిలుపునిస్తుంది. ఎందుకంటే డిసెంబర్ 9వ తేదీన ముఖ్యమంత్రి అవుతున్నా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి రైతుల రుణమాఫీ గురించి రేవంత్ రెడ్డి పదే పదే చెప్పారని, అయితే రైతులకు 10,000 కాదు 15,000 కూడా ఇస్తామంటూ కూడా చెప్పినటువంటి రేవంత్ ఇప్పుడు 2,000 పెన్షన్ 4,000 చేస్తామని ఆయన అన్నాడు ఆ రోజు. మరి ఇవాళ అదే గుర్తు చేస్తున్నామంటూ కూడా చెప్తూ వస్తున్నారు కేటీఆర్. మరి పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా సాధిస్తామని చెప్పారని కూడా చెప్తున్నారు. మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా కేంద్ర జలవనరుల మంత్రిని కలిసి తర్వాత జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వడానికి వీల్లేదని చెప్పారని కూడా ఆయన చెప్పినట్టుగా చెప్పారు. సో ఇక పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా మా వల్ల కాదంటూ కాంగ్రెస్ పార్టీ చేతులు ఎత్తేసిందనే వైఖరిని కూడా ఆయన బయటపెట్టారు. ఈ విషయాన్ని మహబూబ్నగర్ ప్రజలు గుర్తుంచుకోవాలంటూ కూడా చెప్తున్నారు. మహబూబ్నగర్కి పక్కనే ఉన్నటువంటి అప్పర్ భద్రా ప్రాజెక్టుకు కూడా కర్ణాటకలో జాతీయ హోదా ఇచ్చినటువంటి బీజేపీని నిలదీసే ప్రయత్నం ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ కిరణ్ కుమార్ రెడ్డి కానీ చేయలేదు. ప్రియాంక గాంధీ 4000 నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారని, కానీ అసెంబ్లీ సాక్షిగా ఉప ముఖ్యమంత్రి మాత్రం నిరుద్యోగ భృతి ఇవ్వలేమంటూ కూడా చెప్తున్నట్టుగా ఖచ్చితంగా భట్టి విక్రమార్క చేసినటువంటి వ్యాఖ్యల్ని ఆయన లేవనెత్తినటువంటి పరిస్థితి. అప్పులు కాదు ఆస్తులు సృష్టించామని బంగారు పల్లెంలో పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్కి అప్పజెప్పామంటూ కూడా కేటీఆర్ చెప్తున్నారు. ఆదిలాబాద్ నుంచి అలంపూర్, అక్కడి నుంచి రాజధాని హైదరాబాద్ దాకా ప్రతి చోట అనేక వేల కోట్ల ఆస్తులు సృష్టించామంటూ కేటీఆర్ చెప్తున్నాడు. కానీ ఇవాళ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇరుకుని పెట్టే ప్రయత్నం చేస్తోంది. స్పష్టంగా గతంలో అదానీ పైన ఆరోపణలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ అదే అదానీతో తెలంగాణకు పెట్టుబడులు ఏ విధంగా తీసుకొస్తున్న అంశం మీద ఒక కేటీఆరే కాదు ప్రజల నుంచి కూడా కొంత ఈ విధమైనటువంటి ఆలోచన, ఈ విధమైనటువంటి చర్చ కూడా ఖచ్చితంగా వినిపిస్తోందని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇవాళ ప్రతిపక్ష పార్టీగా కాంగ్రెస్ పార్టీని కేటీఆర్ క్వశ్చన్ చేస్తున్నాడు. కానీ కొంత ప్రజల నుంచి కూడా అదానీ వైపు అంటే సోషల్ మీడియాలో కూడా ట్రోల్స్ ఆ విధంగానే జరుగుతున్నాయి. ఎందుకంటే అదానీ పట్ల గతంలో రాహుల్ గాంధీ ఏం వ్యాఖ్యలు చేశాడు, మరి ఆ వ్యాఖ్యల తర్వాత మరి ఇప్పుడు గెలిచిన తర్వాత కాంగ్రెస్ తెలంగాణలో అధికారం వచ్చిన తర్వాత అదానీ వ్యవహారంలో రేవంత్ రెడ్డి కలిసి దావోస్లో పెట్టుబడులు ఆహ్వానించడం, మరోవైపు మొన్న తాజాగా జరిగినటువంటి అదానీ సంస్థల ప్రతినిధులతో భేటీ అవటం, మరోవైపు అదానీతో కూడా రేవంత్ రెడ్డి సీఎంగా భేటీ అవటం, ఈ అన్ని అంశాలు కూడా కొంత సోషల్ మీడియాలో కొంత బీఆర్ఎస్ పార్టీ అయినా లేకుంటే కొంతమంది సింపథైజర్స్ కూడా కొంత ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తం మీద కొంత రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు అవ్వకముందే అనేక విమర్శలు, అనేక రాజకీయ విమర్శలు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎదురవుతోంది. మరి వీటన్నిటినీ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అధిగమిస్తుంది, మరి వీటన్నిటికీ ఏం సమాధానం చెప్తున్నది మాత్రం వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద కేటీఆర్ వరుసగా ఎన్నికల్లో ఓడిపోయినప్పటి నుంచి కూడా కొంత 100 రోజుల సమయం ఇస్తానని మొదట చెప్పినప్పటికి కూడా అట్లాంటి సమయం ఏమి ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీకి వన్ సైడెడ్గా మొదటి రోజు నుంచే కొంత విమర్శలు ఎక్కువ పెడుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా తెలంగాణ రాజకీయాల్లో కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag.